అలర్ట్. ఫేసుబుక్ స్నేహం ఓ అమ్మాయికి నరకం చూపించింది. స్నేహం పేరుతో వల వేసిన ఓ కీచకుడు ఆమె జీవితాన్ని నాశనం చేశాడు. ఆ అమ్మాయి నగ్న దృశ్యాలను బూతు సైట్లలో పెట్టి పైశాచికానందం పొందాడు. ఈ దృశ్యాలను అడ్డం పెట్టుకొని మరొకడు ఆమెకు మానసిక వేధింపులకు గురిచేశాడు. చివరకు ఇద్దరు కీచకుల్ని జైలుకు పంపారు పోలీసులు.
ఫేస్బుక్ దూరాన ఉన్న స్నేహితుల్ని దగ్గర చేసే ప్లాట్ఫామ్ మాత్రమే కాదు, నేరాలకు అడ్డాగా మారుతోంది. ఫేస్బుక్ కారణంగా ఎందరో అమ్మాయిల జీవితాలు సర్వనాశనమయ్యాయి. ఆ బాధితుల జాబితాలో మరో అమాయకురాలు చేరిపోయింది. కూకట్పల్లికి చెందిన ఓ యువతికి ఫేస్బుక్ లో నవీన్తో పరిచయమైంది. వారి స్నేహం బాగా ముదిరిపోయింది. ఓ రోజు ఆ యువతి చదువుతున్న కాలేజీలోనే ప్రత్యక్షమయ్యాడు నవీన్. అప్పటి నుంచి ఇద్దరు ఒకే కాలేజీలో ఇంటర్ చదివారు. తర్వాత నవీన్ చిత్తూరు వెళ్లి బీటెక్ లో చేరాడు. ఓ రోజు ఉదయం సదరు యువతికి కాల్ చేశాడు. తనకు క్యాన్సర్ సోకిందని, త్వరలో చనిపోతున్నానని చెప్పాడు. నా సర్వస్వం నువ్వే కాబట్టి నీ నగ్న దృశ్యాలు నాకు చూపిస్తే వాటిని చూసుకుంటూ చచ్చిపోతానని ఏవేవో కబుర్లు చెప్పాడు. స్నేహితుడి మాటలు నమ్మి తన నగ్న దృశ్యాలను నవీన్కు పంపింది ఆ యువతి. స్నేహితురాలి న్యూడ్ ఫోటోలు చేతికి చిక్కగానే అసలు స్వరూపం చూపించాడు నవీన్. వాటిని అడ్డం పెట్టుకుని Blackmail చేయడం మొదలుపెట్టాడు. తాను చెప్పిన చోటుకు వచ్చి తనతో గడిపితే ఫోటోలను డిలీట్ చేస్తానని, లేకపోతే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానని బెదిరించాడు. క్యాన్సర్ పేరుతో నవీన్ నాటకాలాడాడని అప్పుడు తెలుసుకుంది ఆ యువతి. ఈ ఉచ్చులోంచి బయటపడేందుకు నవీన్ చెప్పినట్టల్లా చేసింది. సదరు యువతిని శారీరకంగా అనుభవించే దృశ్యాలను వీడియో తీశాడు ఆ రాక్షసుడు. వాటిని పోర్న్ సైట్లలో పెట్టి చేతులు దులుపుకున్నాడు.
నాతోటి సెక్షువల్గా ఇండల్జ్ కావాలని చెప్పి ఆ పిల్లని ఫోర్స్ చేసిండు. ఆ పిల్ల భయానికి ఆ బ్లాక్మెయిలింగ్ దానికి సక్కంబ అయిపోయింది. ఆ పిల్ల సక్కంబ అయిపోయి ఇండల్జ్ అయింది. ఇండల్జ్ అయిన ఫోటోని వాడు మళ్ళీ తర్వాత తీసుకెళ్ళి అప్లోడ్ చేసిండు పోర్నోగ్రాఫిక్ సైట్స్లోకి.
ఈ కథ ఇంతటితో అయిపోలేదు. ఆ యువతికి వైజాగ్కు చెందిన దిలీప్తో పెళ్లి కుదిరింది. త్వరలోనే పెళ్లి జరగాల్సిందే. కానీ పోర్న్ సైట్లలో సదరు యువతి దృశ్యాలు దిలీప్ కంటపడ్డాయి. ఇదేంటని ఆమెను నిలదీశాడు. స్నేహితుడి చేతిలో తానెలా మోసపోయానో దిలీప్కు మొత్తం వివరించింది ఆ యువతి. వెంటనే ఆ దృశ్యాలను తొలగించాలని నవీన్తో మాట్లాడాడు. కానీ నవీన్ ఒప్పుకోలేదు. దీంతో పెళ్లి రద్దు చేసుకున్నాడు దిలీప్. ఆ తర్వాత దిలీప్ శాడిస్టులా మారాడు. ఆ అమ్మాయి వీడియోలను డౌన్లోడ్ చేసి తన స్నేహితులు, బంధువులకు షేర్ చేశాడు. ఎక్కడ ఫంక్షన్లు జరిగినా బంధువులందరికీ ఆ వీడియోలు చూపించి పైశాచికానందం పొందేవాడు. గతంలో నవీన్ ఆ యువతికి మనశ్శాంతి లేకుండా చేస్తే ఈసారి దిలీప్ శాడిస్టులా ప్రవర్తించాడు.
బోర్ చేసుకున్నాడు ఈ పిల్ల విక్టిమ్ వాళ్ళ ఫాదర్ మీద బోర్ చేసుకొని వాడు ఫ్రెండ్స్లో చుట్టాలల్లో వాళ్ళ ఇంటి చుట్టాలల్లో వాళ్ళకి వాట్సాప్ చేసిండు లింక్స్ని. వీడేమో అప్లోడ్ చేసినందుకు అప్లోడ్ చేసిన తర్వాత వేరే పోర్నోగ్రాఫిక్ సైట్స్లోకి వెళ్ళిపోయినాయి అవి. తర్వాత వీడిని పట్టుకొచ్చినాం నిన్న. ఫస్ట్ దిలీప్ని పట్టుకొచ్చినాము because he was known guy. తర్వాత వీడిని ట్రేస్ అవుట్ చేసి వీడిని పట్టుకొచ్చి నిన్న రిమాండ్ చేసేసినాం.
ఇద్దరు శాడిస్టుల చేతిలో మోసపోయిన బాధితురాలు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పలు కోణాల్లో దర్యాప్తు చేసిన పోలీసులు ఇద్దరు రాక్షసుల్ని కటకటాల్లోకి పంపారు. ఫేస్బుక్ ఫ్రెండ్షిప్ తో పరిచయమైన ఒకడు ఆ అమ్మాయికి నరకం చూపిస్తే ఇంకొకడు శాడిజం చూపించాడు. ఇద్దరు క్రిమినల్స్ కలిసి ఓ యువతి జీవితాన్ని రోడ్డున పడేశారు. అందుకే ఫేస్బుక్ స్నేహాలతో జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు పోలీసులు.